జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అమ్మ ఒడి అనే పేరుతో 15,000 ఇచ్చినప్పుడు అందులో 2,000 కట్ చేసుకున్నారు. అప్పుడు అదే స్కూలుకు సంబంధించి ఆ టాయిలెట్ల నిర్వహణ కోసం అని చెప్పారు. అప్పుడు దాన్ని తప్పు పట్టారు అందరూ కూడా. తెలుగుదేశం పార్టీ బాగా 2,000 కోత, 1,500 అన్నారు, ఇవ్వలేదు, 2,000 తినేస్తున్నారు, ఎవరి కోసం ఆ 2,000, అమ్మఒడి డబ్బుల్లోంచి అమ్మకి ఇచ్చే డబ్బుల్లోంచి 2,000 కట్ చేస్తారా, ఇలా రకరకాల ప్రశ్నలు, రకరకాల ప్రచారం. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు మరి? వీళ్ళు చేసిన ఇచ్చిన హామీ ఏంటి ఎన్నికలకు ముందు, ఇప్పుడు చేసింది ఏంటి? 15,000 రూపాయలు పూర్తిగా అకౌంట్లో వేస్తామని చెప్పారు. 15,000 రూపాయలు పూర్తిగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్క బిడ్డకి సంబంధించి 15,000 పూర్తిగా తల్లి ఖాతాలో వేస్తామని చెప్పి ఇప్పుడు మళ్ళీ 2,000 రూపాయలు కోత లాస్ట్ నిమిషం వచ్చేసరికి. ఎందుకు అంటే అది కూడా స్కూల్ అభివృద్ధికి సంబంధించి అన్నారు. అది కూడా కలెక్టర్కి ఇస్తారంట, నేరుగా కలెక్టర్లకి వెళ్తారు, కలెక్టర్లు ఆ స్కూల్ అభివృద్ధికి ఆ నిధులను వాడతారు అనేది. అంటే ఇక్కడ కాన్సెప్ట్ కామనే. ఆయన టాయిలెట్లు క్లీనింగ్ కోసం, పరిశుభ్రత కోసం అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఈయన చెప్పింది ఏంటంటే స్కూళ్ళ డెవలప్మెంట్. సో ఓకే, ఏదైనా ఒకటే. కాకపోతే అప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు ఒప్పయింది. అంటే Jagan చేసిందే ఫాలో అవుతున్నారుగా. ఏ వీళ్ళ 17,000 ఇచ్చి అప్పుడు 2,000 కట్ చేసుకుని 15,000 పూర్తిగా ఖాతాలో వేయొచ్చు కదా. అప్పుడు Jagan చేసింది తప్పు, మేం చేసింది రైట్ అని నిరూపించుకున్నట్టు ఉంటుంది కదా. అలా చేయలేదు. అంటే Jagan చేసింది అప్పుడు తప్పు అన్నారు, ఇప్పుడు రైట్ అని ఒప్పుకుంటున్నట్టే. వాళ్ళు కూడా అదే బాటలో వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వేసిన బాటలో వెళ్తున్నారు అంటే ఆయన ఇచ్చినట్టే ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా అప్పుడు ఆయన చేసింది కరెక్ట్ అని ఒప్పుకున్నట్టే. 15,000 రూపాయల్లో 2,000 అమ్మఒడికి ఇచ్చే డబ్బుల్లో 2,000 ఆయన కట్ చేయడం కరెక్ట్ అని ఇప్పుడు ఒప్పుకున్నట్టు. ఎందుకంటే వీళ్ళు కట్ చేస్తున్నారు కాబట్టి. అదే వీళ్ళు కట్ చేయకుండా 17,000 వేసిపోయి అందులో 2,000 కట్ చేసి అదిగో 15,000 మేము పూర్తిగా ఇస్తున్నాం అంటే అప్పుడు Jagan చేసే తప్పు అయి ఉండేది, అదిగో Jagan అలా ఇవ్వలేదు అని. ఇప్పుడు ఏమవుతుంది జనాలకి, Jagan కూడా ఇంతే కట్ చేశాడు, ఇందులో మెరుగైన సమాజం ఏముంది, మెరుగైన సంక్షేమం ఏముంది అనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే వీళ్ళు అన్నది ఏంటి, Jagan కంటే మెరుగైన సమాజం సంక్షేమం అందిస్తామన్నారు. Jagan కంటే మెరుగైన సంక్షేమం అంటే ఆ 15,000 పూర్తిగా వాళ్ళ ఖాతాలో వేసాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి వేయడం, 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు. కానీ ఇప్పుడు వీళ్ళు చేసింది ఏంటి అంటే 2,000 కోత విధించారు. అంటే సేమ్ Jagan చేసిందే, కొత్తగా.